M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Tulasi charitra 17వ భాగం గురించి తెలుసుకుందాం. Tulasi charitra 17వ భాగం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాం భరతరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హరి ఓం. ఈరోజు మనం Tulasi charitra 17వ భాగం సాలగ్రామాల గురించి తెలుసుకుందాం. నేను మీ శాపమును సత్యం చేయుటకు భూలోకంలో సాలగ్రామం రూపంలో ఉంటాను. గండకీ నదిలో ఉంటాను. అక్కడ నివసిస్తాను. అక్కడ నివసించే కోట్ల కొలది విశిష్ట క్రిములు తమ దంతాలచే ఆయుధాలతో కొరికి కొరికి ఆ సాలగ్రామంపై నా చక్రపు చిహ్నం ఏర్పాటు చేస్తాయి. అందులో ఒకటి ద్వారకా చిహ్నం ఉంటుంది. వనమాలతో అలంకరించబడిన 4 చక్రాలుంటాయి. ఈ సాలగ్రామ భేదాల గురించి తెలుసుకుందాం. కొత్త మేఘాల చామవర్ణశిల లక్ష్మీనారాయణ రూపం, ఒక ద్వారం, 4 చక్రాల చిహ్నాలుండి వనమాల యొక్క రేఖలుండగా కొత్త మేఘాలను తలపించే శ్యామవర్ణం గల సాలగ్రామాన్ని లక్ష్మీ జనార్దనుడు అంటారు. 2 ద్వారాలు, చక్రం మరియు ఆవు గిట్టల చిహ్నం ఉండి వనమాల చిహ్నం లేకుండా ఉండే సాలగ్రామ శిలను రాఘవేంద్ర భగవాను మూర్తి అని భావించాలి. అలాగే 2 చిన్న చక్రాలుండి కొత్త మేఘాల మాదిరి కృష్ణవర్ణంలో ఉన్న శిల దధివామనుడు. అది గృహస్థులకు సర్వ సౌఖ్యములు కలిగిస్తుంది. అలాగే అత్యంతం అత్యంతం చిన్న చక్రాలుండి వనమాలతో అలంకరించబడిన తాళగ్రామ శిల శ్రీధర భగవాను రూపం. అలాగే స్థూలంగా గుండ్రంగా ఉండి వనమాల చిహ్నం లేకుండా రెండు చక్రాలు అత్యంత స్పష్టంగా కనిపించిన సాలగ్రామ శిలకు దామోదరుడని, అలాగే మధ్యమ శ్రేణికి చెంది వర్తులాకారంగా ఉండి అందులో రెండు చక్రాలు, విల్లు, బాణం చిహ్నాలు కలిగిన లేక బాణంతో కోయబడిన చిహ్నం కలిగిన తాళగ్రామాన్ని యుద్ధరంగంలో శోభించే రణరామ భగవానుడిగా గ్రహించాలి. అలాగే మధ్యమ శ్రేణికి చెందిన శిల 7 చక్రాలతో ఉండి చక్రం, విల్లు గుర్తులుంటే రాజేశ్వరుడని, అలాగే 14 చక్రాలు కలిగి కొత్త మేఘాల మాదిరి వర్ణం కలిగిన తాళగ్రామం అనంతుడు. ఈ తాళగ్రామాన్ని పూజించడం వల్ల ధర్మ, అర్థ, కామ, మోక్షాలు కలుగుతాయి. అలాగే చక్రం మాదిరిగా ఉంది, అందులో 2 చక్రాలు స్త్రీ మరియు గోవు గిట్టల చిహ్నంతో కొత్త మేఘవర్ణంతో ఉన్న శిలను మధుసూదనుడు అంటారు. అలాగే కేవలం ఒక చక్రం కలిగినది సుదర్శనుడు, అలాగే గుప్త చక్ర చిహ్నం కలిగింది గదాధరుడు, అలాగే 2 చక్రాలు కలిగి అశ్వముఖాకృతి కలిగిన సాలగ్రామం హయగ్రీవుడు, అలాగే విశాలమైన ముఖం ఉండి 2 చక్రాలు కలిగి భయంకరంగా ఉన్న శిల నరసింహ భగవానుడు. అది మనుష్యులకు శీఘ్రమే వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ద్వారం వద్ద 2 చక్రాలు కలిగి శ్రీచక్రం స్పష్టంగా కనిపించే సాలగ్రామం వాసుదేవుడు. అలాగే సూక్ష్మ చక్రం కలిగి కొత్త మేఘం వంటి శ్యామవర్ణం కలిగి ముఖంపై చిన్న చిన్న చిత్రములు కలిగిన సాలగ్రామం ప్రద్యుమ్నుడు. దీని ప్రభావం వలన గృహస్థులు సుఖంగా ఉంటారు. అలాగే 2 చక్రాలు ఒకదానికొకటి దగ్గరగాను పృష్ఠభాగం విశాలంగాను ఉన్న శిల సంకర్షణ భగవానుడు. ఇది గృహస్థులకు నిరంతరం సుఖాన్ని ప్రసాదిస్తుంది. అలాగే అందమైన గోళాకారంలో పసుపు వర్ణం కలిగి ఉన్న సాలగ్రామం అనిరుద్ధుడు. ఇది గృహస్థులకు సుఖాన్ని ప్రసాదిస్తుంది. ఇది సాలగ్రామంలో ఉన్నటువంటి రకాలు. రేపు 18వ భాగం సాలగ్రామ మహిమ గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.